ఇంగ్లాండ్ ఇండియా టెస్ట్ సిరీస్ కు కొత్త పేరు ఖరారైంది. సచిన్ టెండూల్కర్, జేమ్స్ ఆండర్సన్ పేర్లతో ఇకపై ఈ సిరీస్ ను టెండూల్కర్ ఆండర్సన్ ట్రోఫీగా పిలుస్తారు. ప్రపంచంలోనే అత్యధిక పరుగులు చేసిన టీమిండియా లెజెండ్ సచిన్ టెండూల్కర్, ఇంగ్లాండ్ తరపున అత్యధిక వికెట్లు తీసుకున్న జేమ్స్ ఆండర్సన్ పేర్లు పెట్టడం గర్వకారణమని చెప్పవచ్చు. ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా మధ్య ఇంగ్లాండ్ వేదికగా జరిగే ద్వైపాక్షిక టెస్ట్ సిరీస్ ను గతంలో పటౌడీ ట్రోఫీగా పిలిచేవారు. 2007 నుంచి మొన్నటి వరకు కూడా అదే పేరుతో ట్రోఫీని అందజేశారు. ప్రస్తుతం ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు, బీసీసీఐ సంయుక్త ఒప్పందంతో ఇప్పుడు పేరు మార్పు చేశారు. దీంతో జూన్ 20 నుంచి మొదలయ్యే ఇంగ్లాండ్ ఇండియా టెస్ట్ సిరీస్ లో విజేతకి ఇచ్చే ట్రోఫీ పేరు ఇక నుంచి టెండూల్కర్ ఆండర్సన్ ట్రోఫీగా మారనుంది. 200 టెస్టుల్లో 15,921 పరుగులు చేసిన సచిన్ టెండూల్కర్ 2013లో రిటైర్మెంట్ ప్రకటించగా, 188 మ్యాచ్లలో 704 టెస్టు వికెట్లు తీసుకున్న ఆండర్సన్ 2024లో వీడ్కోలు పలికాడు. ఈ సిరీస్ తో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025-27 ప్రారంభం కానుంది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు టెస్ట్ క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించడంతో ఈ సిరీస్ లో వీరిద్దరూ లేకుండానే భారత్ బరిలోకి దిగుతుంది. ఈ క్రమంలో ఈ సిరీస్ కోసం శుభ్మన్ గిల్ ను బీసీసీఐ కెప్టెన్ గా ప్రకటించింది. గతంలో గిల్ జింబాబ్వే టూర్ కు కెప్టెన్ గా వ్యవహరించాడు. అయితే సీనియర్ లెవెల్లో గిల్ కు ఇదే తొలి కెప్టెన్సీ అసైన్మెంట్. ఇంగ్లాండ్ సొంత గడ్డపై మోస్ట్ డేంజరస్ గా ఉండనుంది.